Hi friends, welcome back to our channel. నేటి రోజుల్లో వెలుగులోకి వస్తున్న ఘటనలు చూసిన తర్వాత సభ్య సమాజంలో బ్రతుకుతున్నది మనుషులా లేకపోతే మనుషుల రూపంలో ఉన్న మృగాలా అన్నది కూడా అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే మానవత్వానికి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మనుషులు ఆ మానవత్వాన్ని మర్చిపోతున్నారు. తోటి మనుషుల విషయంలో జాలి దయ చూపించే మనుషులు ఇక ఇప్పుడు ఉన్మాదులుగా మారిపోతున్నారు. ప్రాణాలకు కాస్తైనా విలువ ఇవ్వకుండా దారుణంగా హత్యలకు పాల్పడుతున్నారు. కేవలం పరాయి వాళ్ళ విషయంలోనే కాదు, సొంత వాళ్ళ విషయంలో కూడా ఇక ఇలాంటి దారుణ ఘటనలకు పాల్పడుతున్నారు. ఇక్కడ ఇలాంటి తరహా ఘటన వెలుగులోకి వచ్చింది. చనిపోయాక పూడ్చిపెట్టాల్సిన తల్లిని బ్రతికుండగానే ప్రాణాలతో పూడ్చేశాడు ఒక దరిద్రుడు. కొడుకు పుట్టాడని ఆ తల్లి ఎంతో సంబరపడిపోయింది. ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసింది. తన కష్టాలు మొత్తం తీరిపోతాయి అని అనుకుంది. కానీ ఆ కొడుకే చివరకు తన పాలిట యమకింకరుడిగా మారిపోతాడు అని ఊహించలేకపోయింది ఆ తల్లి. పేగు తెంచుకుని పుట్టిన కొడుకే పెరిగి పెద్దయిన తర్వాత చివరికి దారుణంగా హత్య చేశాడు. మద్యానికి బానిసై చివరికి ఈ దారుణానికి పాల్పడ్డాడు. ఈ ఘటన నిజామాబాద్ జిల్లాలో వెలుగులోకి వచ్చింది. మండలంలోని గంగేశ్వర్ అనే వ్యక్తి ఇటీవలి కాలంలో మద్యానికి బానిసగా మారిపోయాడు. ఈ క్రమంలోనే అతని తీరును భరించలేకపోయిన భార్య అతన్ని వదిలేసి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పటికీ అతనిలో మార్పు రాలేదు. తరచూ తాగి వస్తూ ఇక తల్లి అంజమ్మతో గొడవ పడుతూ ఉండేవాడు. పని పాట లేకుండా తిరుగుతూ మద్యానికి డబ్బులు కావాలి అంటూ వేధింపులకు గురి చేస్తూ ఉండేవాడు. తన భార్యను కాపురానికి తీసుకురావాలంటూ అంజమ్మపై ఒత్తిడి తీసుకువస్తూ ఉండేవాడు. ఇటీవల మరోసారి తల్లి అంజమ్మతో గొడవ పడ్డాడు గంగేశ్వర్. ఇద్దరి మధ్య మాట మాట పెరిగింది. దీంతో రొట్టెల కోలతో తల్లి అంజమ్మ చెవి భాగంలో గట్టిగా కొట్టాడు. యాభై ఆరేళ్ల అంజమ్మ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. విన్నారుగా ఫ్రెండ్స్, ఇలాంటి దుర్మార్గపు కొడుకుల గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.